The federal Andhra Pradesh కి స్వాగతం. ప్రశ్నించడానికే రాజకీయాల్లోకి వచ్చా. ప్రభుత్వాలను నిలదీస్తూనే ఉంటా. ప్రభుత్వాలు ప్రజలకు వ్యతిరేకంగా చేస్తున్న విధానాల పట్ల తీవ్రంగా వ్యతిరేకిస్తుంటేను వ్యతిరేకించడానికి, ప్రశ్నించడానికి రాజకీయాల్లోకి వచ్చా. ప్రజలకు అండగా నిలబడతా, ప్రజల పక్షాన నిలబడి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అంటూ ఎన్నికలకు ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు మాట్లాడుతూ వచ్చినటువంటి Pawan Kalyan జనసేన అధినేత ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం పీఠం ఎక్కిన తర్వాత ఆ చైర్లో కూర్చున్న తర్వాత ఆయన భాష, వ్యవహార శైలి మొత్తం ఒక్కసారిగా మారిపోయాయి. ఇటీవల నిడదవోలు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో పెరబలిలో జరిగినటువంటి అమరజీవి జలధార కార్యక్రమం ప్రారంభం సందర్భంగా ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఉపయోగించిన భాష, ఆయన మాట్లాడిన పదాలు, భాష, ఆయన వ్యవహార శైలి, ఆయన హావభావాలు మొత్తం ఇప్పుడు పెద్ద ఎత్తున రాజకీయ చర్చగా మారింది. ఆయన ఉపయోగించిన పదాలు, మాట్లాడిన తీరు పెద్ద ఎత్తున విమర్శలకు గురవుతుంది. పెద్ద ఎత్తున ఒక వివాదాస్పదమైనటువంటి వాతావరణం రేకెత్తించినట్టు ఆయన మాట్లాడారు. ఆయన కావాలనే మాట్లాడారా, లేకపోతే సోయ లేకుండా మాట్లాడారా, అధికారంలో ఉన్నాం కాబట్టి అలా ఎలా మాట్లాడినా చెల్లుబాటు అవుతుందని అనుకున్నారా, అహంభావంతో మాట్లాడారా, అధికార దర్పంతో అలా మాట్లాడారా అన్న ప్రశ్నలు కూడా తీవ్రంగా తెరపైకి వస్తున్నాయి. ఒక్కసారిగా ఎన్నికలకు ముందు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన మాటలు, ఆయన మాట్లాడిన మాటలు, ఆయన హావభావాలు, ఆయన ఊగిన ఊగులు ఇవన్నీ ఒకసారి పరిశీలిస్తే తాట తీస్తా, తోలు తీస్తా, ప్రశ్నించే వాళ్ళని అనగదొక్కితే వదిలేది లేదు, ప్రభుత్వాలని ఎదిరిస్తూనే ఉంటాము, తోలు తీస్తా తాట తీస్తా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డాడు. రకరకాల సమస్యల మీద ఆయన రోడ్లపైకి వచ్చిన సందర్భంలో ప్రతిసారి ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీసే ప్రయత్నం చేస్తూనే వచ్చారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న తీరుని ఆయన తట్టుకోలేకపోతున్నారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడిన Pawan Kalyan అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్షాలు, పార్టీలు రాజకీయ పరంగా చేస్తున్న విమర్శలని ఆయన సాదరంగా స్వీకరించే వాతావరణం, పరిస్థితులు ఆయనలో కనిపించడం లేదన్న చర్చ కూడా తెరపైకి వచ్చింది. ఆయన మాట్లాడిన మాటల్లో కాలు కాలు కీళ్ళు తీస్తాము, చేతుల్లో గీతలు లేకుండా చేస్తాము, యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ ఇక్కడ అమలు చేస్తాము, ఇట్లాంటి మాటలు చాలా అభ్యంతరకరమైన మాటలు మాట్లాడారు. ఇవి ఇప్పుడు చాలా దుమారం రేపుతున్నాయి. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, చాలా పెద్ద ఎత్తున సమస్యలు ఉన్నాయి. వీటిని ఏ సమస్య మీద కూడా ఆయన అడ్రస్ చేసి చేసింది లేదు. ఆయన సొంత నియోజకవర్గంలోనే పెద్ద ఎత్తున వివక్షలు జరుగుతున్నాయి, దళిత సామాజిక వర్గాల మీద వెలివేతలు జరుగుతున్నాయి. ఆయన పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు దళిత సామాజిక వర్గం మీద దాడులకు పాల్పడుతున్నారు. కానీ వీటి మీద ఎప్పుడు కూడా ఎన్నడలు ఎన్నడూ కూడా ప్రస్తుతం మాట్లాడింది లేదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి భరోసా ఇచ్చింది లేదు, బాధితులను ఆదుకుంటాము, ఇలాంటి సంఘటనలు జరగకుండా చూస్తామని హామీ కూడా ఇచ్చింది లేదు. కావాలని అక్కడ ఎండపల్లి హై స్కూల్లో కావాలని రాజకీయాలు చేస్తున్నారని మళ్ళీ తిరిగి అదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడినట్టే మాట్లాడుతున్నారు. ఇది చాలా అభ్యంతరకరంగా ఉంది అన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. తోలు తీస్తా తాట తీస్తా అన్నప్పుడు గుర్తులేనటువంటి ఈ ఈ వాతావరణం మరి ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అన్న ప్రశ్నలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. కైకలూరులో జనసేన శ్రేణులు దాడులకు పాల్పడినప్పుడు అది గుర్తుకు రాలేదా? జనసేన శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా దళిత సామాజిక వర్గాల మీద దాడులకు పాల్పడుతున్నప్పుడు ఈ అంశాలు గుర్తుకు రాలేదా అన్న చర్చ కూడా పెద్ద ఎత్తున వినిపిస్తుంది. Pawan Kalyan ఏ సందర్భంలోనైనా ఏ సమావేశంలోనైనా మాట్లాడుతున్నప్పుడు ఆయన కావాలనే హిందూ మతాన్ని గురించి, లేకపోతే బీజేపీ ప్రస్తావన, బీజేపీ గురించి, దాని పాలన గురించి ఎక్కడో ఎప్పుడో ఏదో ఒక సందర్భంలో మాట్లాడుతూనే వస్తున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ గురించి Pawan Kalyan, జనసేన అధినేత Pawan Kalyan, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Pawan Kalyan బీజేపీ ప్రస్తావన చేస్తూ వస్తున్నారు. అంతేగాని రాష్ట్రానికి సంబంధించినటువంటి సమస్యలు, కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధుల గురించి కానీ ఏమీ ప్రస్తావన చేయడం లేదన్న విమర్శలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి.